Hi viewers, Robert Kiyosaki రాసిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకంలోని రెండవ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయంలో రచయిత డబ్బు గురించి కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటాడు. ముఖ్యంగా రాట్ రేస్ అంటే ఏమిటో మరియు దాని నుండి ఎలా తప్పించుకోవాలో తెలుసుకుంటాడు. తొమ్మిదేళ్ల వయస్సులో రచయిత తన స్నేహితుడు మైక్తో కలిసి డబ్బు సంపాదించాలని నిర్ణయించుకుంటాడు. వారు ఒక విఫలమైన వ్యాపార ప్రయత్నం చేస్తారు. ఆ తరువాత రచయిత తన ధనవంతుడైన తండ్రిని డబ్బు సంపాదించడం ఎలాగో నేర్పమని అడుగుతాడు. ధనవంతుడైన తండ్రి వారికి ఒక ఆఫర్ ఇస్తాడు. అతను వారికి పాఠాలు చెబుతాడు, కానీ వారు అతని కోసం పని చేయాలి. వారు పని చేయకపోతే అతను నేర్పడం మానేస్తాడు. రచయిత మరియు మైక్ గంటకు పది సెంట్ల చొప్పున ఒక దుకాణంలో పని చేయడానికి అంగీకరిస్తారు. మూడు వారాల పాటు వారు విసుగు చెందే పని చేస్తారు మరియు తక్కువ డబ్బు సంపాదిస్తారు. రచయిత నిరాశ చెంది పని మానేయాలనుకుంటాడు. అప్పుడే ధనవంతుడైన తండ్రిని కలవమని మైక్ అతనికి చెబుతాడు. ధనవంతుడైన తండ్రి రచయితకు జీవితాన్ని రుచి చూపించానని చెబుతాడు. అతను డబ్బు సంపాదించడం గురించి నేర్చుకోవాలనుకునే వారిలో రచయిత మరియు మైక్ మాత్రమే అని వివరిస్తాడు. మిగతా వాళ్లందరూ ఉద్యోగం మరియు జీతం గురించి మాత్రమే అడుగుతారు. ధనవంతుడైన తండ్రి రచయితకు ఒక ముఖ్యమైన ప్రశ్న వేస్తాడు. గంటకు పది సెంట్ల చొప్పున పనిచేసి నువ్వు ఏమి నేర్చుకున్నావు? రచయిత, మీరు పరమలోభి అని సమాధానం చెబుతాడు. అప్పుడు ధనవంతుడైన తండ్రి ఒక ముఖ్యమైన పాఠం చెబుతాడు. ఇతరులను నిందించడం మానేసి మనల్ని మనం మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. జీవితమే గొప్ప గురువు అని, అది పరిస్థితుల ద్వారా మనల్ని నడిపిస్తుందని, ఆ పరిస్థితుల నుండి మనం నేర్చుకోవాలని చెబుతాడు. తరువాత ధనవంతుడైన తండ్రి రాట్ రేస్ అంటే ఏమిటో వివరిస్తాడు. చాలా మంది ప్రజలు భయం మరియు కోరిక అనే రెండు భావాలచే నడపబడతారని అతను చెబుతాడు. డబ్బు లేకపోతే ఏమి జరుగుతుందో అనే భయం వారిని కష్టపడి పని చేయడానికి ప్రేరేపిస్తుంది. డబ్బుతో కొనుగోలు చేయగల వస్తువుల కోరిక వారిని మరింత కష్టపడి పని చేయడానికి ప్రేరేపిస్తుంది. ఈ విధంగా వారు నిరంతరం డబ్బు కోసం పని చేస్తూ ఎప్పటికీ ఆర్థిక స్వాతంత్ర్యం పొందలేకపోతారు. దీన్నే రాట్ రేస్ అంటారు. రిచ్ డాడ్ వారికి జీతం ఇవ్వనప్పుడు రచయిత మరియు మైక్ నిరాశ చెందుతారు. కానీ వారు తమ ఆలోచనలను ఉపయోగించి డబ్బు సంపాదించడానికి ఒక మార్గాన్ని కనుగొనాలని నిర్ణయించుకుంటారు. మిసెస్ మార్టిన్ కామిక్ పుస్తకాల కవర్లను సగానికి కత్తిరించి పారేయడం వారు గమనిస్తారు. వారు ఆ పాత కామిక్ పుస్తకాలను తీసుకొని తమ స్వంత కామిక్ బుక్ లైబ్రరీని ప్రారంభిస్తారు. వారు మైక్ చెల్లెలిని లైబ్రేరియన్గా నియమిస్తారు మరియు సందర్శకుల నుండి ప్రవేశ రుసుము వసూలు చేస్తారు.
ఈ వ్యాపారం విజయవంతమవుతుంది మరియు వారు డబ్బు సంపాదించడం ప్రారంభిస్తారు. ఈ విధంగా వారు డబ్బు తమ కోసం ఎలా పని చేస్తుందో నేర్చుకుంటారు. వారు అక్కడ లేకపోయినా వారి వ్యాపారం వారికి డబ్బు సంపాదించి పెడుతుంది. అయితే కొంతకాలం తర్వాత లైబ్రరీలో జరిగిన ఒక సంఘటన కారణంగా వారు వ్యాపారాన్ని మూసివేయవలసి వస్తుంది. అయినప్పటికీ వారు ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నారు: డబ్బు తమ కోసం ఎలా పని చేస్తుందో తెలుసుకోవడం. రిచ్ డాడ్ వారికి డబ్బుకు బదులుగా చాలా ఎక్కువ ఇచ్చాడు, ఆర్థిక స్వాతంత్ర్యం యొక్క మొదటి రుచి. వారు తమ స్వంత వ్యాపారాన్ని సృష్టించడం ద్వారా మరియు డబ్బు తమ కోసం పనిచేయడం ద్వారా వారు రాట్ రేస్ నుండి తప్పించుకోవడానికి మొదటి అడుగు వేశారు. ధనవంతులు డబ్బు కోసం పనిచేయరు, డబ్బు వారి కోసం పనిచేస్తుంది అనేది ఈ అధ్యాయం యొక్క ముఖ్య సారాంశం. భయానికి మరియు కోరికకు బానిసలుగా ఉండకుండా మన ఆలోచనలను ఉపయోగించి డబ్బును మన నియంత్రణలో ఉంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం మూడు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.